STUDIO4NEWS కి స్వాగతం. నవ సమాజ స్థాపన బాలక విద్యతోనే సాధ్యమవుతుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. రూరల్ మండలం సింగుపురం కేజీబీవీ పాఠశాలలో శుక్రవారం వన్ స్టాప్ సెంటర్లపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంపై ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవ సమాజ ఆడపిల్లలను చదివించడంతో పాటు వారి రక్షణకు సమాజం కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఆడపిల్లలు మహిళలు కష్టం కలిగితే 108, 100, 100 118, 112 నెంబర్ల సమాచారం అందించాలని సూచించారు. బాలికలు ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని తెలిపారు. బాలవిక విద్యను ప్రోత్సహించడానికి తన వంతుగా సహకారం అందిస్తామన్నారు. పిల్లలను స్వేచ్ఛగా ఎదిగేలాగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. వారి బాధ్యత పిల్లలకు భారంగా మారి వారి స్వేచ్ఛను హరించేలాగా ఉండకూడదని చెప్పారు. ఆపద సమయంలో ఉన్న మహిళలకు అపన్నహస్తంగా వన్ స్టాప్ సెంటర్లు ఉపయోగపడతాయన్నారు. బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులకు పూర్తి అడ్డుకట్ట వేయాలని చెప్పారు. బాలికలకు భరోసా కల్పించేందుకు వన్ స్టాప్ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లుగా చెప్పారు. బాలికలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ లపై అవగాహన కల్పించి వారిలో చైతన్యం తీసుకురావాలన్నారు. సమాజం సాంకేతికంగా ఎంతో అభివృద్ధి సాధించిందని, అయినప్పటికీ ఆడపిల్లల పట్ల ఇంకా వివక్షత సాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పేదరికం కారణంగా ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో బాల్య వివాహాలు జరుగుతున్నాయన్నారు. బాల్య వివాహాలు రూపుమాపడంతో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలన్నారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో బాలికా విద్యకు కస్తూర్బా పాఠశాలలు నిలయాలుగా మారాయన్నారు. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యాబోధన ప్రభుత్వం పకడ్బందీగా నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సన్యాసి నాయుడు, ప్రిన్సిపల్ సింగుపురం సర్పంచ్ గుండు ఆదిత్య నాయుడు, కేజీబీవీ అధ్యాపకులు, వన్ స్టాప్ సిబ్బంది పాల్గొన్నారు.
నాకు అక్కడ కూర్చుని పెట్టండి, మీ అంటే జెంట్స్ డ్రెస్ వేసైనా పోనీ నాకు అవుద్దా, నేను రాగలనా? ఆ లైఫ్ మళ్ళీ ఎంజాయ్ చేయలేము. ఈ లైఫే సరదాగా, మీకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, only studies, studies and sports. సరే, సో మీరు అలాగెళ్ళి, నేను ఈ మధ్య చాలా, ఎందుకు ఇప్పుడు ప్రభుత్వం ఎంత మంచి పవిత్రమైన పాఠశాలలో ఈ టైప్ ఆఫ్ బోర్డ్స్ పెట్టి మీకు చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇది దేవాలయమే కదా, చదువులో దేవాలయమే కదా ఇది. ఈ గుడిలో ఇలాంటి ఫొటోస్ పెట్టడం ఏంటి? ఈ డ్రెస్ వేసుకొని అక్కడ ఏం పని ఈమెకి? ఈవిడ ఎవరు? Police department. ఇది ఏ డిపార్ట్మెంటు? Education department. Education డిపార్ట్మెంట్లో పోలీసులకి ఏం పని? పొలిటీషియన్కి ఏం పని? టీచర్కే పని ఉండాలి, అవునా? ఎందుకు వచ్చాం మేము? మీరు ఆలోచించాలి. మా దగ్గర చాలా కేసెస్ వస్తున్నాయి, చాలా కేసెస్. కొన్ని నేను స్పెల్ అవుట్ చేయగలో చేయకూడదో తెలియదు. డ్రగ్ అడిక్షన్, గంజాయికి ఎడిక్ట్ చేస్తాడు ఒక అమ్మాయిని ఒకడు, గంజాయిని ఎడిక్ట్ చేస్తాడు. 14 ఇయర్స్ అమ్మాయి.
ఆ మత్తులో తీసుకెళ్ళిపోయి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయాడు. ఎక్కడో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దొరికింది మాకు ఆచూకీ. ఇద్దరు పోలీసులను వెహికల్ ఇచ్చి పంపించారు. మళ్ళీ అక్కడ పట్టుకుంటామని రాజమండ్రి తీసుకొచ్చారు. రాజమండ్రిలో పట్టుకున్నాం, ఇంటికి తీసుకొచ్చాం. తల్లిదండ్రులు ఏం పాపం చేశారని అలాంటి పని చేస్తున్నారు. మనకి తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి ఇంత చేసి గవర్నమెంట్ ఎంత ఇది దేశం అభివృద్ధి చెందాలంటే మీరే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కనుక మీరందరూ పెద్ద పెద్ద సైంటిస్టులు, డాక్టర్స్, ఇంజనీర్స్, అలాగే మంచి మంచి ప్రొఫెసర్స్, టీచర్స్ ఇవన్నీ అవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం లక్షలాది కోట్లాది రూపాయలు మీ అందరికీ ఎంత ఖర్చు పెడుతుందో తెలుసా మీకు? పర్ హెడ్ పర్ యానం ఎంత అవుతుంది మేడం?
మామూలుగా అయితే ఎవ్రీ మంత్ కూడా ఒక 3 lakhs వరకు అవుతుంది సార్ ఖర్చు.
3 లక్షల రూపాయలు మినిమం. ఇంకా శాలరీస్, మీ శాలరీస్ యాడ్ చేయాలి, ఇది అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాడ్ చేయాలి. 5-6 లక్షలు మీకు కనీసం ఇక్కడ ఈ స్కూల్ కేవలం పెడుతుందంటే అవన్నీ మీరు అందుకు చాలా మీరు ట్యాక్ట్ఫుల్గా ఉండాలి. ఏ స్టేజ్లో ఎవరు ఏం చేయాలో ఆ స్టేజ్లో చేయాలి. డిగ్రీ వరకు చదువుకోవాలి అంతే. డిగ్రీ వరకు చదువుకోవాలి. డిగ్రీ తర్వాత జాబ్ కోసం ట్రై చేయాలి. ఆ తర్వాత మ్యారేజ్. అప్పుడు పేరెంట్స్ చెప్పింది మీరు కూడా జడ్జి చేయగలుగుతారు. అందరూ 14 ఇయర్సే, 12 ఇయర్స్ కూడా, 14 ఇయర్స్, 12 ఇయర్స్, 16 ఇయర్స్ లోపలే. అందుకు ఇవన్నీ అవగాహన చెప్పడానికే ఇంకా కొన్ని ఎగ్జామ్స్ రీసెంట్ జరిగిన ఎగ్జాంపుల్ మీకు చెప్పాను. ఇంకా ఇన్ని ఎగ్జాంపుల్ ఉన్నాయి నా దగ్గర. మేము 40 సంవత్సరాలుగా సర్పంచ్గా చేస్తున్నాం మా ఊర్లో. నేను కూడా గతంలో సర్పంచ్గా చేశాను, సింగుపురంలో ఎంపీటీసీ చేశాను. మీకు తెలీదు, ఇప్పుడు 10th వచ్చిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. నేను 10th inter first year చేసే వాళ్ళకి లీడర్గా ప్రజల మన్ననలు పొందిన వాడిగానే కంటే ఎమ్మెల్యే గారికి సరిపోతుంది.
అన్నయ్య.
అంటే అన్ని ప్రజలు మన్ననలు ఉంటే కదా అయ్యారు.
అందరికీ నమస్కారం.
ఓకే.
రేణుకా మేడం గారికి, అలాగే ప్రిన్సిపాల్ గారికి, ముఖ్యంగా ఈ గ్రామం ప్రథమ సర్పంచ్ గారు ఆదిత్యనాయుడు గారికి, బయలు ఎక్స్ సర్పంచ్ చిన్నారావు గారికి, అలాగే స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, మాజీ వైస్ ప్రెసిడెంట్ సింగుపురం
ఓకే. హ్మ్. సరే. నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను సార్, మాట్లాడుతున్నారు. మీటింగ్‌లో ఉన్నాను. సరే. ఓకే.
రమణ గారికి, ఇతర సిబ్బందికి అందరికి కూడా, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. అలాగే పిల్లలందరికీ నా యొక్క అభినందనలు అండ్ ఆశీస్సులు. ఓకే, అయితే ఈరోజు ఈ కార్యక్రమం వన్ స్టాప్ సెంటర్ ఎందుకోసం పెట్టారనేది మీకు తెలుసా? అర్థమైందా?
తెలుసా తెలీదా?
సో పిల్లలు వాళ్ళకి సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసు ఎలాగా ఎవరైనా మనకి ఎప్పుడైనా ఎటువంటి ఇబ్బందులు కలిగిస్తే, అంటే ఇబ్బంది అంటే ఒక్క కొట్టడమే కాదు, దెబ్బలాటలే కాదు, నాలెడ్జ్ ఉపయోగించి టాక్ట్ఫుల్గా ఎలాగ మనం ఎస్కేప్ అవ్వాలి, ఎలాగ స్పాంటేనియస్గా మనం ఎలాంటి సమాధానాలు ఇవ్వాలి, ఎవరైనా మనం ప్రోరోక్ చేస్తే ఎలాగ దాన్ని తప్పించుకోవాలి, అన్నిటి మీద అవగాహన చేసుకోవాలా. తర్వాత మీరు చదువుతున్న ఈ స్కూల్ ఏంటో తెలుసా? ఎవరు వాళ్ళ ఆశయాలు ఏంటి, వాళ్ళు ఏంటి, ఎందుకు ఆ పేరు పెట్టింది గవర్నమెంట్, ప్రభుత్వం ఎంత డబ్బులు పెట్టి మీకు ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చి ఎందుకు చదివిస్తుంది, సో మనం ఏం చేయాలి, మీరు బాగుండాలి, మీకు మీ పేరెంట్స్ని పెద్ద అయితే మీరు బాగు చేయాలి, మన ఊరిని బాగు చేయాలి, మనం మన దేశం కోసం అభివృద్ధి చెందే విధంగా చేయాలి.
చెప్తాను. చెప్పు.
అందుకే చేస్తున్నా.
సింగపూర్.
అంతేగాని ఇప్పుడు ఈరోజు మీరు ఎవ్వరి మాటలు నమ్మకూడదు. మీ పేరెంట్స్, మీ టీచర్స్ మీకు ఇంపార్టెంట్. అర్థమవుతుందా? ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కదా. డిగ్రీ వరకు మీరు మీ పేరెంట్స్, టీచర్స్ చెప్పిందే వినాలి. ఇది ఫస్ట్ రూల్. తర్వాత మనం ఇక్కడ చదువుతున్నాం, మనకు ప్రభుత్వం ఎంత ఫెసిలిటీ ఇస్తుంది, ఏ ఆశయాల కోసం మనకి ఇక్కడ చేసింది, మనం ఏం చేస్తున్నాం, మనం ఆ దిశగా ముందుకు వెళ్తున్నామా లేదా అని ఆలోచించాలి. అర్థమైందా? రెండో పాయింట్. మూడు, బాగా చదువుకోవాలి, డిసిప్లిన్ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ ఆడుకోవాలి, గేమ్స్ గట్రా అన్నీ బాగా ఆడుకోవాలి, బాగా చదువుకోవాలి. ఈ లైఫ్ మళ్ళీ మీకు రాదు. బంగారు భవిష్యత్ ఇది, బంగారు లైఫ్.